Welcome to V S T News. నేను మహాలక్ష్మి. ఈరోజు విశాఖలోని ఆంధ్ర యూనివర్సిటీలో సోలార్ ఆ, ఎక్స్పో కమ్ ఎగ్జిబిషన్ పెట్టారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద విశాఖలోని ప్రతి ఇంటికి సోలార్ని అమర్చుకునే ప్లానింగ్ని ఇస్తూ ఉంటారు. ఇక్కడ అన్ని కంపెనీలు అంటే ఆ, సోలార్కి సంబంధించిన ఆర్కే ఇన్ఫ్రా, రామ్ అండ్ శ్యామ్, ఇలా చూసుకుంటే ఆదాని సోలార్, ఇలా చాలా చాలా పెద్ద కంపెనీస్ మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఏంటంటే స్టాల్స్ లాగా ఏర్పాటు చేశారు. అలాగే ఇలా మనం ముందుకు వెళ్ళామంటే ఇక్కడ మంచి మంచి ఇంకా అంటే ఈ రోజే అనౌన్స్ చేసిన మహేష్ బాబు బ్రాండ్ అంబాసిడర్గా చేసిన ఒక కంపెనీ కూడా మీకు చూపిస్తాను. స- అదే Suntech Energy System Private and Limited. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ట్రూజన్ సోలార్ వారు ఇక్కడ మహేష్ బాబుని బ్రాండ్ అంబాసిడర్గా అయితే పెట్టడం జరిగింది. ఇది- ఇక్కడ మనం చూసుకుంటే ఇది మహేష్ బాబు రిఫర్ అండ్ ఎర్న్ అని కూడా ఆయన డౌన్లోడ్ యాప్ కూడా ఇచ్చారు ఈ కంపెనీ వాళ్ళు. Suntech Energy System and Private and Limited వారు వీళ్ళు బ్రాండ్ అంబాసిడర్గా మహేష్ బాబుని అయితే పెట్టడం జరిగింది. అంటే రానున్న కాలంలో సోలార్ ఎంత ఉపయోగపడుతుంది, అలాగే పర్యావరణానికి హాని లేకుండా ఎంతో చక్కగా, ఎందుకంటే రైతులు ఈ ప్రతి ఇంటి పైన కూడా ఎవరైనా సరే ఈ సోలార్ని అమర్చుకోవచ్చు ఈజీగా. దీనికోసం ఏంటంటే ఎన్నో బ్యాంకులు కూడా వీళ్ళకి సౌకర్యాన్ని కల్పిస్తూ ఉన్నాయి. ఏ రాయితీల మీద ఇస్తున్నారు, అలాగే పేదలకైతే ఉచితంగానే ఇస్తున్నారు. ఇలా అన్ని బ్యాంకులు కూడా, ఒక బ్యాంక్ అని కాదండి, అన్ని బ్యాంకులు కూడా రాయితీలు కూడా ఇస్తున్నారు ఈ సోలార్ని పెట్టుకునేందుకు. మరి ఇంకా ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. అయితే ఇక్కడ మనకి ఏయూలో సోలార్ ఎక్స్పో జరుగుతుంది. ఇక్కడ వీరితో మాట్లాడదాము, మరి వాళ్ళు ఏం చెప్తారు. సార్ చెప్పండి, సోలార్ని విశాఖలోనే అగ్రగామిగా నిలుపుతామన్నారు, దానిపై మా
నా పేరు హేమ్ కుమార్ అండి. నేను ఆంధ్రప్రదేశ్ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. మన విశాఖపట్నంకి వచ్చేటప్పటికి, విశాఖపట్నమే కాదు, ఈ స్టేట్ లెవెల్లో మన సోలార్ని ఒక యుద్ధ ప్రాతిపదికన తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము చాలా ఈ తాలూకా ఆర్ఈ నెక్స్ట్ అనే ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో ఏంటంటే కనుక ఇక్కడ మా ఉద్దేశం ఏంటంటే కనుక అన్ని తాలూకా కంట్రీలో ఉన్న అన్ని బ్రాండ్స్ని తీసుకొచ్చి ఒకే చోట పొందుపరచడం వల్ల the total supply chain in the solar industries here, customer వచ్చి వాళ్ళకి ఏ అవసరం ఉందో వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రొడక్ట్ని ఎంచుకొని సరసమైన ధరలకు పొంది, సో వాళ్ళు సోలార్ వాళ్ళ పైకప్పు పైన కానీ ఎక్కడైనా అమర్చుకో ఉంటారని ఉద్దేశంతో మనం గుజరాత్ నుంచి కానీ రాజస్థాన్ నుంచి కానీ ప్రతి ఒక్క కంపెనీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా పార్టిసిపేట్ చేయడం జరిగిందండి ఎక్స్పోలో. సో మా ఉద్దేశం ఏంటంటే ఒక కిలోవాట్ సోలార్ పెట్టుకోవడం వల్ల కస్టమర్కి వచ్చే బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు ఒక సంవత్సరంలో ఎనిమిది చెట్లు నాటినట్టే. It is for a green energy purpose. Secondly, మన ప్రధానమంత్రి గారు ఎలాగైతే పిఎం సూర్యఘర్ స్కీమ్ని తీసుకెళ్లాలనుకుంటున్నారో దాన్ని మన visionary leader honourable C M Chandrababu Naidu గారు మొన్న ఆర్ఈ ఇన్వెస్ట్ అనే సమ్మిట్ జరిగింది గుజరాత్లో. కంట్రీ ఈ ముప్పై జిగావాట్ల టార్గెట్ పెట్టుకుంటే అందులో మన చీఫ్ మినిస్టర్ గారు అనౌన్స్ చేసింది ఏంటంటే we will take thirty percent of country's target అని చెప్పారు. అంటే నైన్ జిగావాట్ అంటే నైన్ థౌజండ్ మెగావాట్ సోలార్ పెట్టిస్తాను అన్నారు వచ్చే రానున్న సంవత్సరాల్లో. So he said that I will take it to an extent that every government building P M Kusum అన్న వెళ్దాం, because this was a major thing అండి. దిస్ వాళ్ళందరికీ అవగాహన సదస్సులా కండక్ట్ చేయడం కూడా జరిగింది కాన్క్లేవ్లో. This is our major motto అండి. Thank you so much.
అంటే రైతులకి ఏ విధంగా సోలార్ ఉపయోగపడబోతుంది విశాఖలో?
రైతులకు అనేది సెపరేట్గా పిఎం కుసుమ్ స్కీమ్ అని ఉందండి. అది రీసెంట్ వచ్చే రెండు మూడు నెలల్లో కూడా రోల్ అవుట్ జరుగుతుంది. అంటే ముందు ఉండేది రెండు వేల పద్నాలుగు వరకు కూడా రైతు ఒక యాభై వేలు పెట్టుకుంటే వాళ్ళకి పంప్ సెట్ ఇచ్చడం జరిగింది, మిగతాది సెంట్రల్ స్టేట్ సబ్సిడీ ఇచ్చేది. బట్ లాస్ట్ ఐదు సంవత్సరాలు ఆ ప్రోగ్రామ్ మన దగ్గర రన్ అవ్వలేదు, కంట్రీ మొత్తం రన్ అయింది. ఆ సేమ్ ప్రోగ్రామ్ కూడా ఈ ఈ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసే ఉద్దేశంలో ఉంది. నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో కూడా అది స్టార్ట్ అయ్యే అవకాశం ఉందండి.
దానికి ప్రత్యేకించి గైడ్ లైన్స్ అవి తయారవుతున్నాయండి.
ఆ,
దానికి అప్పుడు రైతే ప్రొడ్యూస్ చేసుకొని రైతు మిగిలిన విద్యుత్ ఏదైతే ఉందో రైతు గవర్నమెంట్కి అమ్మే విధంగా, ఆ రైతుకు కూడా ఆదాయం వచ్చే విధంగా ఇది ఈ స్కీమ్ ఉపయోగపడుతుంది.
అంటే ఇప్పుడు సన్టెక్ వాళ్ళు ఇచ్చేస్తున్న ట్రూడో, దానికి మహేష్ బాబు బ్రాండ్ అంబాసిడర్గా ఈ రోజు అనౌన్స్ చేశారు. దీనిపై
అంటే యాక్చువల్గా వాళ్ళు ఏంటంటే వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్ని ఒక కంపెనీని క్రియేట్ చేసుకున్నారు. వాళ్ళు ఏంటంటే ఐపీఓకి వెళ్తున్నారు. అందుకు వాళ్ళు ఒక బ్రాండ్ అంబాసిడర్ని పెట్టుకొని వాళ్ళు వాళ్ళ ప్రొడక్ట్ని ప్రమోషన్ చేసుకుంటున్నారు.
ప్రమోషన్
ఇప్పుడు సపోజ్ నా company Ram and Shyam technology India నేనే ప్రమోట్ చేసుకుంటున్నాను. అతను ఏంటంటే ఒక పర్సన్ని పెట్టుకొని ప్రమోట్ చేసుకుంటున్నారు. అదనమాట. Thank you.
మీరు ఏదో నుంచి
ఏం లేదు సార్, అంటే
లేదు.
మాట్లాడతామని.
మా మీరు అన్నట్టు సన్టెక్ వాళ్ళు one of our co sponsorers అండి. ఆ స్పాన్సర్షిప్ కూడా ఇచ్చారు. అంటే మీరు ఆ లోన్కి స్టాల్స్ దగ్గరికి వెళ్తే you can see companies participation from ఇప్పుడు గోల్డీ కావచ్చు, పెహల్ కావచ్చు, గుజరాత్ నుంచి, సూరత్ నుంచి, రాజస్థాన్ నుంచి ఓస్వాల్, ప్రీమియర్ ఎనర్జీస్ హైదరాబాద్ నుంచి, సవిత్రా సోలార్ ఫ్రమ్ హైదరాబాద్. సో వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. Suntech is one of our sponsorers for this event అండి. So thank you so.
ఇప్పుడు మనం రామ్ అండ్ శ్యామ్ మేనేజింగ్ డైరెక్టర్తో ఉన్నాము, రామ్మోహన్ రావు గారితో. మరి సోలార్ గురించి ఆయన ఏం చెప్తారో విందాం. సార్, అంటే సోలార్ని వైజాగ్లోనే మెయిన్గా తీసుకురావడం వెనుక ఉద్దేశం ఏంటి?
యాక్చువల్గా నా నా ఇంటెన్షన్ నా ఇంటెన్షన్ ఏంటంటే, యాక్చువల్గా నా కంపెనీ పెట్టకముందు I'm S A P consultant and ఏటీఎన్టీలో నేను ఎస్ఏపి కన్సల్టెంట్. యాక్చువల్గా ఆఫ్టర్ that ఒక కంపెనీ పెట్టాలి, పబ్లిక్కి జ- అందరికీ మనం సోషల్ సర్వీస్ చేయాలి, ప్లస్ ఒక ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో ఒక కంపెనీ స్టార్ట్ చేశాను అట్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్. నా కంపెనీ తాలూకా మెయిన్ మోటో ఏంటంటే, ఒక్కసారి మనం ఒక ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత కస్టమర్ నుంచి మనకి ఫీడ్బ్యాక్ ఎలాగ ఉండాలంటే కంప్లైంట్ రాకూడదు. ఆ ఒక ఒక ఇన్స్టాల్ చేసిన తర్వాత మనం మర్చిపోవాలన్నమాట. అంటే వాళ్ళు అంత హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అది నా తాలూకా టార్గెట్. నాకు మార్కెటింగ్ అంతా ఏంటంటే కస్టమర్లే. వాళ్ళే నాకు ఒక ఇన్ ఒక సిస్టమ్ ఇన్స్టాల్ చేసిన తర్వాత పది మంది రిఫరెన్స్లు ఇస్తారు. ఆ రిఫరెన్స్ ద్వారా మా కంపెనీ ఈ వి- ఈ విధంగా ఇంత బ్రాండ్ క్రియేట్ అయింది. రామ్ అండ్ శ్యామ్ అనేది ఒక బ్రాండ్. మీరు చాలా బ్రాండ్స్ చూస్తుంటారు మీరు, ఇది ఆ, అదాని, అలాగా టాటా అని. రామ్ అండ్ శ్యామ్ అని కూడా ఒక బ్రాండ్. ఈ బ్రాండ్ ఎంత పాపులర్ అంటే వైజాగ్లోనే ఇంత పాపులర్ ఉంది, ఏపీలో ఎంత పాపులర్ అయింది చూసుకోండి. వైజాగ్లోనే రామ్ అండ్ శ్యామ్ అని చెప్పగానే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
అంటే ఇంకెక్కడైనా బ్రాంచెస్ ఉన్నాయా?
నేను బ్రాంచెస్ చేయను, ఎందుకంటే ఇదే హెడ్ ఆఫీసు. ఎందుకంటే బ్రాంచెస్ చేయను. మనం బ్రాంచెస్ పెట్టిన తర్వాత ఏమవుతుందంటే, మన క్వాలిటీ ఇవ్వగలమా లేవో చూసి ముందు ఏపీలో మనం స్టెబిలేట్ అయిన తర్వాత బ్రాంచెస్ పెడదామని నా ఉద్దేశం. ముందు ఏపీలో విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్ వరకు ముందు ఆ, తెలంగాణ వరకు చేస్తున్నాము. ఆఫ్టర్ that ఇండియాలో కూడా ఎంటర్ అవ్వాలని అనుకుంటున్నాము. అంటే మా తాలూకు యాక్చువల్ మో మెయిన్ ఏంటంటే ఈ యూత్ని ఎంకరేజ్ చేద్దామని. అంటే ఇప్పుడు బీటెక్ చదివిన తర్వాత చాలామంది అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మనము ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఆ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికే నేను ఈ కంపెనీ పెట్టాను.
ఓకే. ఎంతమంది వర్క్ చేస్తారు?
నా దగ్గర ఒక పది మంది వరకు వర్క్ చేస్తారు. అంటే ఆన్ రోల్లో వర్క్ చేస్తారు, ఆఫ్ రోల్లో కూడా వర్క్ చేస్తారు. ఆ, తర్వాత ఏంటంటే మీ మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఉండాలి. ఇప్పుడు సపోజ్ మనము ఒక ఆ, ఒక లీటర్ పెట్రోల్ మనం బర్న్ చేస్తే ఒక టెన్ హండ్రెడ్ కార్బన్ డైఆక్సైడ్ మనకు రిలీజ్ అవుతుంది. అన్ ఆ ఇప్పుడు అదే మన సోలార్ని ఒక కిలో వాట్ కానీ జనరేట్ చేసుకుంటే పది మొక్కలు వేసేంత పవర్ మనకు జనరేట్ అవుతుంది, పొల్యూషన్ లేకుండా చేస్తుంది.
పొల్యూషన్ లేకుండా, Pollution free.
అన్- అంత పవర్ఫుల్ అయిన ఈ సోలార్ని మనం ఎందుకు వాడట్లేదు అంటే పబ్లిక్ అవేర్నెస్ లేక. ఈ ఎక్స్పో పెట్టడానికి కూడా కారణం ఏంటంటే, ముఖ్య ఉద్దేశం అంటే పబ్లిక్ అవేర్నెస్. అంటే ఇంతకు ముందు సోలార్ పెట్టుకోవాలంటే నా దగ్గర డబ్బులు లేవనేవారు. ఇప్పుడు డబ్బులు అవసరం లేదు. వాళ్ళు ఒక ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ బిల్లు, ఒక ఆధారు, ఒక పాన్ కార్డు, ఫోటో పట్టుకొని వస్తే, ఈపీడీసీఎల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే, మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంటే సబ్సిడీ వస్తుంది, బ్యాంక్ లోన్ వస్తుంది, హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఎవ్రీ మంత్ వాళ్ళు కట్టే బిల్లు బ్యాంక్కి ఈఎంఐ కడతారు. ఫైవ్ ఇయర్స్లో రిటర్న్ అయిపోద్ది. ఫిఫ్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇంత చక్కటి అవకాశం ఎక్కడైనా ఉంటుందా? కానీ అది ఎవరికి తెలీదు. ఆ తెలియడం కోసమే ఈ ఎక్స్పో.
అంటే మీ వెనకాల చూసుకున్నట్టయితే పానాసోనిక్ అని చెప్పేసి మేము చూస్తున్నాం. ఏంటి పానాసోనిక్ వాళ్ళు?
అంటే పానాసోనిక్ యాక్చువల్గా నా డీలర్ అండ్ డిస్ట్రిబ్యూటర్, ఏపీకి నేను డీలర్ అండ్ డిస్ట్రిబ్యూటరు. అంటే పానాసోనిక్ అనేది మొదటి నుంచి నాకు ఒక ఫ్యాన్ అనమాట. నాది ఇంట్లో టీవీ, ఫ్రిడ్జ్ అలా పానాసోనిక్ ఉండేది. పానాసోనిక్ ఎందుకు మనం ఎంకరేజ్ చేయకూడదని పానాసోనిక్ నేను తీసుకున్నాను, టైఅప్ అయ్యాము. దాన్ని నేను అంటే ఇంతవరకు పానాసోనిక్ని అంటే ఇంతకుముందు నేను వేరే బ్రాండ్ని ఎలివేట్ చేసేవాడిని, ఇప్పుడు పానాసోనిక్ని ఎలివేట్ చేస్తున్నాను. నన్ను చూసి అందరూ ముందుకు వస్తున్నారు పానాసోనిక్ తీసుకుందామని. అంటే యాక్చువల్గా ఇక్కడ ఒకటే ఉంది మా వైజాగ్లో కాన్సెప్ట్, నేను ఏ బ్రాండ్ వాడితే మిగతా వాళ్ళు అదే బ్రాండ్ వాడతారు. అదొక ట్ర ట్రెండ్ అయ్యిందనమాట. అంటే ఒక బ్రాండ్ని నేను మార్కెట్లో క్రియేట్ చేస్తాను, ఆ క్రియేట్ చేయడం నా ద్వారానే జరుగుతుంది. అది నా ముఖ్య ఉద్దేశం. Thank you.
Uh, I am Mani, uh, Panasonic representing uh, South India head. Uh, we have a distributor, Raman Shyam, for uh, Andhra Pradesh. They are dedicatedly uh, uh, distributing our Panasonic products range of uh, panels as well as inverters. And uh, uh, how we differ from uh, other models, like uh, uh, we are a brand as well as the quality and services we have. None of the solar manufacturers does not have a physical office across all the states, but we have. Also, we have a stock across all the state. None of the manufacturer does not have a stock warehouse itself. So that is a major advantage also from us, because these panels are working for twenty-five years. Now this uh, manufacturers, now they are in India, and after five years they may not be available. But Panasonic is not like that. We try to provide you the quality and service to the throughout twenty-five years to the end customers. So that's what we differ from the other uh, models also.
So actually మే పానాసోనిక్లో ఇంకో బ్రాండ్ ఒకటి ఉంది. సో ఏంటంటే electrical vehicle chargers. So electrical vehicle chargers చూసారంటే it is almost like your go green concept లాగా. సో ఇప్పుడు ఆల్మోస్ట్ చూసారంటే అన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్గా కన్వర్ట్ కన్వర్ట్ అవుతున్నాయి ఇండియాలో. సో అవి చేయడానికి ఛార్జింగ్ స్టేషన్స్ అవసరం అవుతుంది. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేని వల్ల పీపుల్ పీపుల్ ఏం చేస్తున్నారంటే అక్కడక్కడ ఛార్జింగ్ స్టేషన్ పెట్టుకోవాలనే ప్రాబ్లం వల్ల ఇంట్లో పెట్టుకుంటున్నారు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే we are in tie up with Ram and Shyam. So దాంతో ఏం చేస్తున్నారంటే we want explore ఎక్కడెక్కడ ఛార్జింగ్ స్టేషన్స్ పెట్టడం, సో పబ్లిక్ యూస్ఫుల్గా ఉంటుందని చూస్తున్నాం. సో వన్స్ అది పెట్టారంటే so public can easily roam everywhere to do the charging. So అది we are looking into E V charging stations also.
Sir, actually myself Gunasekhar. నేను తెలంగాణ, ఏపీ తెలంగాణ హెడ్ని పానాసోనిక్లో. మాకు ఆథరైజేషన్ డిస్ట్రిబ్యూటర్ వచ్చేసి రామ్ అండ్ శ్యామ్ టెక్నాలజీస్ వారు. ప్రజెంట్లీ మేము పానాసోనిక్ బ్రాండ్ని ఒక రేంజ్ తీసుకెళ్ళడానికి కారణం రామ్ అండ్ శ్యామ్ టెక్నాలజీస్ ఇన్ ఏపీలో. We have all over India branches and we are operating good. మనకు వచ్చేసి రామ్ అండ్ శ్యామ్ వల్లనే మా పానాసోనిక్ బ్రాండ్ అవేర్నెస్ క్రియేట్ అవుతుంది ఏపీ మార్కెట్ మొత్తంలో. ఐదర్ వైజాగ్లో కావచ్చు, విజయవాడలో కావచ్చు, అటు సీమలో కావచ్చు. We are supplying entire state of Andhra Pradesh from Ram and Shyam Technologies. So we make a good brand and Ram and Shyam వాడడం వల్ల all of the integrators in Vizag, even వాళ్ళు వేరే వాళ్ళు వాడే మోడల్స్ కూడా మావే వాడుతున్నారు. ఎందుకంటే రామ్ అండ్ శ్యామ్ వాడడం వల్ల. మెయిన్లీ తను ఓన్లీ బ్రాండెడ్ ప్రిఫర్ చేస్తాడు సార్.
అంటే సోలార్లో ఎన్ని రకాలు ఉంటాయండి? మీరు ఇప్పుడు ఆయన చెప్పారు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అట్లా, ప్రజలకు యూజ్ అయ్యేవి ఎక్కువ
మా మేము మా దాంట్లో mainly solar and E V chargers. We are advance technology అన్నట్టు. ఇప్పుడు ఎవరి దాంట్లో లేవు. మిగతా సోలార్ కంపెనీ వాళ్ళందరి దగ్గర ఓన్లీ సోలార్ మాత్రమే ఉంది. బట్ మా దాంట్లో ఏంటంటే ఈవీ చార్జర్ ఉంది, సోలార్ ఉంది. So we are giving both the, అంటే రాబోయే కాలానికి కూడా ఉపయోగపడే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాము. Thank you.
So చూసారు కదండి సోలార్ ఎక్స్పో విశేషాలు. ఇది ఏంటంటే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది. ఇది ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు ఈ ఎక్స్పో అయితే ఇక్కడ నడుస్తుంది ఆంధ్ర యూనివర్సిటీలో. ఇవి ఇవాళ సోలార్ ఎక్స్పో విశేషాలు. ఇలాంటి మరిన్ని మంచి విశేషాలతో మేము ముందుకు వస్తూ ఉంటాము. చూస్తూనే ఉండండి మేము VST news. Cameraman చైతన్యంతో మహాలక్ష్మి.